మంత్రులు సార్ ద సెన్స్ ఆఫ్ డెమోక్రసీ దయచేసి కొత్త సభ్యులు కాంగ్రెస్ నుంచి యాభై మంది ఉన్నారు సెన్స్ ఆఫ్ డెమోక్రసీ ద బ్యూటీ ఆఫ్ డిస్కషన్ ఇన్ అసెంబ్లీ సార్ అపోజిషన్ అనేది మాకు విల్ హ్యావ్ అవర్ సే ద గవర్నమెంట్ విల్ హావ్ ఇట్స్ డెమోక్రసీ దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేసి సార్ మంత్రులకి సంయమనం ఉండాలి రిస్ట్రెయింట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్ కి అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు ఇస్తానని చెప్పిన మాటలు హామీలు కాని హామీలు మేము దయచేసి దయచేసి ప్రకాష్ గారు స్పీకర్ గారు ఒకటే ఒకటే రిక్వెస్ట్ మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్ మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటరీ సభ్యులు మాట్లాడేటప్పుడు ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా ఇది మనం ఏం చేస్తున్నారు నిద్ర మాట్లాడాలి ఇంత అధ్యక్షది ఎవరుకుంటున్నారు ఏది పడితే అది మాట్లాడితే తెలుస్తుంది అనుకుంటున్నారా లేచిన దగ్గర చూస్తున్నాం అధ్యక్ష ప్రతి స్టేట్